హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక ఇవాల్టి ఈ వీడియోలో అయితే మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము. మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి త్వరలోనే ఈ చెట్టు దగ్గర ఐదు వందల కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. మరికి దీనికి సంబంధించిన పూర్తి వివరణ కోసం అయితే వెంటనే వీడియోను చూడండి. ఇక మీరు గనక వీడియోని చూడాలని అనుకున్నట్లయితే గనక అసలు ఎన్ని పనులు ఉన్నా కానీ అవన్నీ పక్కన పెట్టేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూనే మీకు పూర్తి వివరణ అనేది అర్థమవుతుంది. ఇక ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల అయితే మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించినట్టు నోటిఫికేషన్స్ మీ వరకు చేరుతుంది. ఇక ఇలా చేరడం ద్వారా మీకు అవసరమైన వీడియోస్ని చూసి ఆ యొక్క పరిహారాలను మీరు పాటించి ఆ యొక్క ఫలితాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇక ఇప్పటి వరకు గనక మీరు ఇవాల్టి ఈ వీడియోని లైక్ చేయకపోయి ఉంటే వెంటనే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏ మాత్రం కూడా లేట్ చేయకుండా వీడియోలోకి పూర్తి వివరాలను విషయాలని కనుక మనం వచ్చినట్లయితే ఇక్కడ మనం మొదటిగా మేషరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటూ ఉంటుంది. మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి వీరికి అయితే అంటే ఈ రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశుల్లోకి కూడా తెలివితేటలు చాలా ఎక్కువగా ఉండే రాశిగా అయితే మరి ఈ మేషరాశి వారని చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు అనమాట. ఈ మేషరాశి వారికి అయితే వీరిపైన వీరికి నమ్మకం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక పనిని చెయ్యాలి అనుకుంటే ఎటువంటి అడ్డంకాలు వచ్చినా సరే, ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవన్నీ దాటుకొని వెళ్ళి మరి ఖచ్చితంగా పనినైతే వీరు పూర్తి చేసి తీరుతారని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా ఎవరైనా సరే వీరిని నువ్వు ఈ పని చేయలేవు అన్నారు అంటే ఇక ఖచ్చితంగా అటువంటి పనినైతే మీరు చేసి చూపించే స్వభావం అయితే మేషరాశి వారికి ఉంటుంది. ఇక ఎవరైనా సరే వీరి సహాయార్థం కోరి వచ్చారు అంటే గనక వారు అటువంటి వ్యక్తులకైతే సహాయం చేయడం గురించి అసలు వెనుకడుగు వేయనే వేయరు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటూ ఉంటుంది. ఈ సహాయం కోసం వచ్చే ఎవరైతే వీరి నుంచి సహాయం పొందుతారో అటువంటి వ్యక్తులే వీరి యొక్క నాశనాన్ని కోరుకునేవడం కూడా జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఇక ఎవరైనా సరే వీరి ముందు అబద్ధం చెప్పడానికి ప్రయత్నించినా లేదంటే గనక ఏదైనా మోసం చేయాలని అనుకున్నా కానీ ఈ మేషరాశి వారు అస్సలంటే అస్సలు సహించరు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటూ ఉంటుంది. మరి ఈ ఇంతే కాకుండా మరి ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు చదువులో కూడా ముందుంటారని చెప్పుకోవచ్చు. చదువనే కాదు, అది ఉద్యోగ పరంగా అయినా, వ్యాపార పరంగా అయినా, లేదా కళల పరంగా అయినా, ఏ పరంగానైనా సరే ప్రతి దాంట్లోనూ ముందుంటారని అనుకుంటూ ఉంటారు. ఇక వీరైతే నలుగురితో కలవడానికి ఇష్టపడుతూ ఉంటారు.
ప్రతి ఒక్కరు కూడా వీరి గురించి గొప్పగా చెప్పుకోవాలి, గొప్పగా మాట్లాడుకోవాలి అనేటువంటి భావనతో అయితే వీరి మేషరాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే అందరు అటెన్షన్ని గ్రాస్ చేయాలి అని అనుకునే స్వభావం ఈ మేషరాశి వారికి అయితే ఉంటుంది. ఇంక ఇంతే కాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి కాన్ఫిడెంట్ లెవెల్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక్కసారి కనుక ఎవరైనా సరే వీరు నా వ్యక్తి అని అనుకున్నారు అంటే గనక, వీరు నా వా నా సొంత మనిషి అనుకున్నారంటే గనక అటువంటి వ్యక్తుల గురించి ఏదైనా చేయడానికి సిద్ధపడతారు, ఎంతవరకు వెళ్ళడానికైనా సిద్ధపడతారు ఈ మేషరాశి వారు. ఇక ఇంతే కాకుండా కళ్ళ పరంగా చూసుకున్నట్లయితే గనక మరి మరి ఇప్పటి వరకు వాటన్నిటిలో కూడా ఈ మేషరాశి వారు చాలా అంటే చాలా ఆసక్తి చూపించే ప్రయత్నాలు చేస్తుంటారు. ఇక దీనితో పాటుగా ఈ మేషరాశి కళలో ముందుంటారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇంతే కాకుండా వారి మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారి వీరైతే ఎదుటి వ్యక్తులకు సహాయం ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తులకు మంచి చేయాలని చూస్తుంటారు. కానీ వీరికి మాత్రం ఆ మంచి ఏదో ఒక విధానంగా ఏదో ఒక రోజు ఖచ్చితంగా తిరిగి వస్తుంది. కాబట్టి అరే నేను ఒకటి మంచి చేస్తున్నాను, నాకే మంచి జరగటం లేదే అని ఎప్పుడు కూడా బాధపడకండి. ఇక చూసుకున్నట్లయితే గనక మరి అద్దె త్వరలోనే అంటే మీరు ఏదైతే మంచి చేయబోతున్నారో అది మీ దగ్గర తిరిగి వస్తుందని చెప్పగల మరి అతి త్వరలోనే ఆ రోజు కూడా దగ్గరలోనే ఉంది. ఇక చూసుకున్నట్లయితే మరి ఈ మేషరాశి వారికి అయితే త్వరలోనే ఈ చెట్టు దగ్గర ఐదు వందల కోట్ల రూపాయల ఖజానా అనేది లభించబోతుంది. కాబట్టి ఇంతకీ ఏ చెట్టు దగ్గర లభించబోతుందనే ఆ ఖజానా వచ్చేసి మీకు మాత్రమే లభించాలంటే మీరు ఏం చెయ్యాలి అనేది కూడా మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. కావున చూసుకున్నట్లయితే కనుక మేషరాశి వారు అయితే ప్రతిరోజు కూడా దైవారాధన చేయడం మొదలు పెట్టాలి. ఇక ఇంతే కాకుండా ఎదుటి వ్యక్తులని చాలా అంటే చాలా సున్నితంగా, ఇంతే కాకుండా త్వరగా నమ్మేస్తూ ఉంటూ ఉంటారు. మరి అలా నమ్మడం మానివేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఎదుటి వ్యక్తులని చాలా త్వరగా నమ్మేస్తూ ఉంటారో మరి అటువంటి సమయంలోనే మీరు చాలా నష్టపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి మీరు ఎదుటి వ్యక్తులని నమ్మడం మానేసి మిమ్మల్ని మీరు ఎక్కువగా నమ్ముకోవడం ప్రారంభించండి. ఇక దీంతో పాటుగా చక్కగా ప్రతిరోజు కూడా దైవారాధన చేయడం మొదలుపెట్టండి. ఇక ఇలా దైవారాధన ప్రతిరోజు చేయడం ద్వారా ఏ విఘ్నాలు లేకుండా పనులన్నీ పూర్తవుతాయి. ఇక ఏదైనా మీకు విఘ్నం వచ్చినప్పటికీ కూడా మరి మీకైతే ఈ దైవం యొక్క సహాయం మీ పైన ఉంటుంది.
ఇక చూసుకున్నట్లయితే కనుక మరి ఈ మేషరాశి వారికి అయితే అతి త్వరలోనే ఒక ఖజానా లభించబోతుందని చూద్దాం. ఇంతకు ఆ చెట్టు ఏంటంటే చూసుకున్నట్లయితే అది జమ్మి చెట్టు. మరి మీ అందరికీ తెలిసిందే, జమ్మి చెట్టు అంటే ఇది పాండవులకి ఎంతగానో ఉపయోగపడే చెట్టుగా అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఈ ఖజానా ఏదైతే మనం లభించబోతుందో ఖచ్చితంగా జమ్మి చెట్టు దగ్గర అయితే మీకు ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ఖజానాకి సంబంధించిన లభించబోతుంది. అది అటువంటి అదృష్టం మీ సొంతం కావాలి అని అనుకున్నట్లయితే మరి మీరు కొన్ని పరిహారాలను కూడా పాటించవలసి ఉంటుంది. మరి ఇక దానికి సంబంధించిన ఒక ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఇప్పటి వరకు గనక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే మరి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా మీకు అవసరమైన వీడియోను చూసి ఆ పరిహారాన్ని పాటించి ఆ యొక్క ఫలితాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోయి ఉంటే మరి వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా మేషరాశి వారితో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. కానీ మేషరాశి వారు ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినప్పుడు మాత్రమే మీకు పూర్తి వివరాలు అర్థమవుతుంది. ఇక ఏ చెట్టు దగ్గర లభించబోతుంది ఖజానా అనేది కూడా తెలుస్తుంది. ఇక ఇంతే కాకుండా మరి ఈ మేషరాశి వారు ఎవరు లేని సమయంలో అంటే వీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. లేదంటే కనుక మీరు ఈ వీడియో చూస్తున్నారు అని ఎదుటి వ్యక్తి తెలిసిందంటే ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా పరిహారాల విషయంలోకి వచ్చినట్లయితే కనుక మరి మీరైతే చక్కగా ప్రతి ఆదివారం కూడా సూర్య భగవానుని పూజించడం చాలా మంచిది. ఇక దీనితో పాటుగా మరి మీరు అయితే చక్కగా ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవిని పూజించి కల్వ పువ్వులతో పూజించి చక్కగా నెయ్యి దీపాన్ని వెలిగించి పాలని గనక సమర్పించినట్లయితే ప్రసాదంగా మీకు చక్కగా అనుకున్నవన్నీ లభించి తీరుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాలన్నింటినీ పాటించి తీరండి. ఇక ఇవాళ ఈ వీడియో మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మరి అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. ఇంతకీ ఆ చెట్టు ఏంటో చూసుకున్నట్లయితే అది జమ్మి చెట్టు.